శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము రెండవ అధ్యాయంలో మూడవ శ్లోకం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. భావము: ఓ పార్థ, నపుంసకత్వాన్ని దగ్గరకు రానీయకు, నీకిది తగదు. ఓ పరంతప, తుచ్చమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టు, యుద్ధం చేయడానికి లెమ్ము. వివరణ: మోహం వల్ల వీరత్వం పోయి భీరుత్వం ఆవహించిన అర్జునునితో కఠినంగా అంటున్నాడు పరమాత్మ. ఎందుకు ఇంత పిరికిగా ఆలోచిస్తున్నావు? నీలాంటి క్షత్రియునికి ఉండాల్సింది కాదు. నపుంసకత్వాన్ని దరి చేయనీయవద్దు అంటున్నాడు. హృదయ దౌర్బల్యం తుచ్చమైంది. ఇవి ఉన్నవాడు ఇక యుద్ధమేం చేస్తాడు? ఇవి ఉంటే పాశుపతాస్త్రమున్నా పని చేయదు. గుండె ధైర్యం లేకుంటే చేతిలో కత్తి ఉండి ప్రయోజనమేంటి? నీ చేతిలోని కత్తి లాక్కొని శత్రువు నీ మీదే ప్రయోగిస్తాడు. అందుకే పరికరాన్ని సంపాదించడం, దాన్ని ప్రయోగించే ప్రజ్ఞ సంపాదించడంతో పాటు అది ప్రయోగించే మానసిక స్థితిని కూడా సంసిద్ధం చేసుకొని ఉండాలి. ఎలాగా అంటే, ఉదాహరణ, ఒక దొంగల ముఠ ఒక ఇంటి మీద దాడి చేసిందనుకో. ఇంటి యజమాని తుపాకీ పట్టుకొని మేడ ఎక్కి దగ్గరకు వస్తే కాల్చివేస్తా కాల్చివేస్తా అని అరిచాడు. ఆ దొంగల నాయకుడు, నీవు తుపాకీ క్రిందికి వేయకపోతే నిన్ను కాల్చివేస్తానని గట్టిగా అన్నాడు. ఇతను భయపడి తుపాకీ జార విడిచాడు. దొంగ అది అందుకొని గృహ యజమానిని కాల్చివేసి ఇల్లు దోచుకొని పోయాడు. అందుకే చేతిలో పరికరం కన్నా గుండె ధైర్యం ఎక్కువ అనేది ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇవన్నీ అర్జునునికి ఉన్నాయి, కానీ వీటన్నింటినీ మోహం క్రమ్మింది. అందుకే వీటన్నింటికి వదిలి యుద్ధానికి సిద్ధం కమ్ము అంటున్నాడు పరమాత్మ. ఈ శ్లోకంలో అర్జునుణ్ణి పరంతప అని సంబోధించాడు. శత్రువులను తప్పింపచేసేవాడా అని అర్థం. తప్పింపచేసేవాడు ఏడుస్తూ కూర్చుంటే ఎలా? అందుకే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వ అన్నారు పరమాత్మ. హరి ఓం తత్సత్.